Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹250 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్నటికంటే అయితే ధర అయితే భారీగా అయితే తగ్గింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో కూడా ఈ సెకండ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 260 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹260 to ₹350 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కోలార్ టాప్ రేట్. ఈ రెండు మార్కెట్లు యాక్షన్ రన్నింగ్లో ఉందిన. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఈ ధరలు. ఈ రెండు మార్కెట్లు కూడా ధర అయితే స్వల్పంగా తగ్గింది ఈరోజు అయితే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.